కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మండలం చేవూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వద్ద సర్పంచ్ కొండా నాగేశ్వరరావు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వేకువజాము నుండి ఆలయ అర్చకులు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈరోజు కార్తీక సోమవారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు సేకరించారన్నారు. ఈ స్వామివారిని దర్శించుకొని తమ కోరికలు కోరుకున్న వారికి వెంటనే నెరవేరుతాయని అన్నారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అన్న సమారాధనకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి ప్రసాదం స్వీకరించారు.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ్, శంభో శంకర. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం, కాకినాడ జిల్లా తుని మండలం చేపూరి గ్రామంలో చేసి ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాతలు, గ్రామ ప్రజలు సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా మా గ్రామానికి కార్తీక మాసంలో తండోపతండాలుగా మా దేవాలయం చూడడానికి వస్తుంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమాలు కార్తీక మాసంలోనే కాకుండా శివరాత్రి రోజుని అన్నదాన కార్యక్రమం కూడా దాతల సహకారం, గ్రామ ప్రజల సహకారంతో చేస్తున్నాం.
శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం చేపూరు గ్రామంలో ఉంది కావున ప్రతి కార్తీక మాసంలో యొక్క మన చేపూరు గ్రామంలోని నాలుగు వారాలు కూడా ప్రతి వారం కూడా భారీ భారీ అన్న సందర్భం జరుగుతుంది. కావున యామంది భక్తులు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క శివ ప్రసాదాన్ని స్వీకరించి ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని మరి మరి కోరుతున్నాం. అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం భారీ భారీగా జరగడానికి కారణం మొట్టమొదటిగా మన గ్రామ పెద్దలు అలాగే ఇచ్చిన దాతల వల్ల ఈ యొక్క కార్యక్రమం సౌభ్యంగా జరుగుతుంది. కావున ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అలాగే ఇక్కడే కాకుండా లోకల్ ఈ చుట్టుపక్కల ఊర్లే కాకుండా ఈ మీ యొక్క మీడియా ద్వారా కూడా ప్రతి ప్రతి ఊరికి కూడా వెళ్ళి ఆ ప్రతి సోమవారం కూడా కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా అందరూ కూడా ఈ యొక్క శివాలయం కోసం తెలుసుకుండి ఎవరైనా ఇంకా అంటే కొంతమంది చాలామంది ఉంటారు, అంటే పలానా చోట ఇంకా అలా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి కొంతమంది ఉంటారు. మనం వస్తే మనం మన పేరు మీద ఏదో చేయించాలి ఉంటారు. అలాంటి అందరూ కూడా ఈ యొక్క నేను చెప్పే సమాచారం అందరూ కూడా చేరి మన శివాలయానికి ఏదైనా వివరాలు ఇవ్వడంటే నా ద్వారా కానీ ఈ మీడియా ద్వారా కానీ ఈ సమాచారం నాకు చేరాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను.